మహేశ్వరం మండలము, నాగారం గ్రామ పంచాయతీ, రంగారెడ్డి జిల్లా, పరమటి తండా గ్రామ పంచాయతీ, లింగనాయక్ను, మాజీ సర్పంచిని మాట్లాడుతున్నా. మా జనాలకు ఇవాళ ఏ ఆపద వచ్చినా, ఏ సాపత వచ్చినా, ఆ రోజు కేసీఆర్ గారు ఏ ఆపద వచ్చినా కళ్యాణ లక్ష్మి ఇచ్చారు, షాదీ ముబారక్ ఇచ్చారు, రైతు బంధు ఇచ్చారు, ఇవాళ బతుకమ్మ చీరలు అంటే ఇచ్చారు. ఇవాళ ఏ బతుకమ్మ ఉందని చీర పంపించారు? ఈరోజు దసరా పండుగ లేదు, ఏ సంక్రాంతి పండుగ లేదు, మధ్యలో పంపించారు సార్ ఈ ప్రభుత్వం. మా ప్రభుత్వం ఉన్నప్పుడు మిషన్ భగీరథ వాటరు, మిషన్ భగీరథ ఎప్పుడూ ఇప్పటిదాకా ఇక్కడే ఉంది వాటర్. ఇప్పటిదాకా ఒక్కరోజు టాంకి వాటర్ లేదని చెప్పి సమస్యనే లేకుండే. ఇవాళ వాటర్ లేదు, ఇలా రాలేదు. మొన్నటి నుంచి తిప్పలు పడతా ఉన్నారు, వాటర్ లేదు. ఇవాళ మా ప్రభుత్వం ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చేసి, రైతు బంధు వచ్చేసి, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఆ మంచి చెడు మొత్తం మాకు ఎట్లా వచ్చిందంటే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఈ గవర్నమెంట్ ఏం చేయలేకపోతుంది. ఒకటి ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఒకటే చూపిస్తూ ఉన్నారు. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరికి వచ్చినా ఎవరికి రాలేదో తెలియదు. మళ్ళా ఎవరికి వచ్చినా ఎవరికి రాలేదో తెలియదు. అయితే ఇప్పుడు మేము ఏమనుకుంటున్నామంటే, ఇలా మా ప్రజలకు, నా ప్రజలకు, నా ప్రజలే, నేను మాజీ సర్పంచ్ని మాట్లాడుతున్నా, నా ప్రజలే ఆ రోజు ఎట్లా సేవలు అందించినానో అట్లా ఈ సేవలు అందించి వాళ్లకు ఇంకా సేవ చేయాలని చెప్పి, అనుకూలంగా సేవ చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాను నేను. ఎలా మర్చిపోకుండా నన్ను ఓట్లేసి గెలిపియాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఆశీర్వదించాలని చెప్పి చేస్తూ ఉన్నాను. నేను ఏది చేసినా, మంచి చేసినా చెడు చేసినా మీకు అందరికీ తెలుసు. నేను చేసింది కూడా మీకు అందరికీ తెలుసు, ఊరు వాళ్ళకి అందరికీ తెలుసు, ఆడపిల్లలకు తెలుసు, అక్కలకు తెలుసు, చెల్లెళ్ళకు తెలుసు, అన్నలకు తెలుసు, తమ్ములకు తెలుసు, అందరికీ తెలిసిన విషయం అది. అమ్మ, నేను సంతోషంగా నాకు ఓట్లేసి గెలిపియాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మీ సేవలు, మీ రుణపడి ఉంటాను. నాకు గెలిపించారంటే మీకు 5 సంవత్సరాలు ఇంకా రుణపడి ఉంటాను అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను.